తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
మాజీ మంత్రి రోజా ఉద్దేశం ఇక YCP గెలవదనేనా ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా రోజా గారు ఏం మాట్లాడారు, ఎందుకంటే ఆవిడ మాట్లాడారంటే ఒక సెన్సేషను. ఒక విధంగా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ అన్నారు చూసారా, ఇక్కడ వాయిస్ ఆఫ్ వాయిసే, వాయిస్ లెస్ కూడా కాదు. ఎందుకంటే రోజా గారి వాయిస్ అలా ఉంటుందన్నమాట. సో ఈవిడ మాట్లాడిన మాటలు దాని యొక్క అంతరార్థం ఏంటి అనేది మనం ఒకసారి విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆవిడ ప్రెస్ మీట్లోని హైలైట్స్ ఏంటి అంటే, ఏదైతే ఇప్పుడు మెడికల్ కాలేజీలకు సంబంధించిన రచ్చ మామూలుగా లేదు. కట్టేసామని వీళ్ళు, అసలు ఎక్కడ కట్టారని వాళ్ళు, ఇట్లా ఎవరి విధానాలు వాళ్ళు ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నారు. సో నే నాదొక రిక్వెస్ట్ YCP వాళ్ళకి కానీ కూటమి వాళ్ళకి కానీ, ముందుగా అసలు వాస్తవం ఏంటి, వీళ్ళు కట్టిన కాలేజీలు ఎన్ని, ఓపెన్ అయినవి ఎన్ని, కన్స్ట్రక్షన్లో ఉండిపోయినవి ఎన్ని అనేది చూపిద్దాం. చూపించాలి అంటే టీడీపీ వాళ్ళైనా, జనసేన వాళ్ళైనా, BJP వాళ్ళైనా, YCP వాళ్ళైనా ఎవరైనా సరే మీరు మన ఛానల్ వాళ్ళని అప్రోచ్ అవ్వండి, మా కెమెరామ్యాన్ని పంపిస్తాం. సో లేకపోతే అటు బ్లూ మీడియా అని ఇటు ఎల్లో మీడియా అని ఈ గోలంతా లేకుండా క్లియర్ కట్గా అసలు ఎన్ని మెడికల్ కాలేజీలు అనేవి రన్నింగ్లో ఉన్నాయి, ఎన్ని మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, ఎన్ని మెడికల్ కాలేజీలు అసలు బేస్మెంట్లు కూడా కంప్లీట్ అవ్వలేదు అనేది మీకే వదిలేస్తున్నాను. దయచేసి ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో అది YCP వాళ్ళైనా టీడీపీ వాళ్ళైనా ఎవరైనా, లేదా వీళ్ళు ఏదైతే ఊరిలో మెడికల్ కాలేజీలు ఉన్నాయి పూర్తి చేసాం అట్లా ఇట్లా ఆ పరిస్థితిలో ఉన్నాయి అంటున్నారో ఆ ఊర్లో వాళ్ళు కనుక చూస్తుంటే మీరు ఆ విజువల్స్ అయినా సరే మన ఛానల్కి పంపించవచ్చు. ఇక విషయం ఏంటి అంటే, రోజా గారు ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించిన దాంతో పాటుగా రాజకీయపరమైన కామెంట్స్ కూడా చేశారు. అవేంటో ఒకసారి పరిశీలించి దానిపైన మనం విశ్లేషించుకుందాం.
ఈరోజు మీకు దమ్ముంటే మీరు
మొదలుపెట్టారు. ఈవిడే మాట్లాడితే దమ్ముతోనే మొదలు పెడతారు. ఎందుకంటే ఈవిడ ఒకసారి మాట్లాడారు గుర్తుందా మీకు, నీకు రేప్ చేసే దమ్ము ఉందా అని చెప్పేసి అని కూడా అడిగారు అనమాట. సో ఆ తరహాలో ఈవిడ దమ్ముల గురించే మాట్లాడుతారు. సరే ఇప్పుడు ఇక్కడ దమ్ము గురించి ఏమంటున్నారు చూద్దాం.
ఇన్ఛార్జ్ ఉన్న మచిలీపట్నం మెడికల్ కాలేజ్కి వస్తారా? నంద్యాల మెడికల్ కాలేజ్కి వస్తారా? మీ పక్కనే ఉంది కదా, వైజాగ్ లో ఉంటావు కదా, పాడేరు, ఆ మెడికల్ కాలేజ్కి వస్తావా? మెడికల్ కాలేజ్
ఈవిడ ఇప్పుడు ఎవరిని ఉద్దేశించి అంటున్నారో మీకు అర్థమయ్యే ఉంటుంది.
మీ ప్రక్కనే ఉంది కదా పాడేరు అనగానే మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే హోమ్ మినిస్టర్ అయినటువంటి వంగలపూడి అనిత గారిని ఉద్దేశించి మాట్లాడుతున్నారు. సో వంగలపూడి అనిత గారిని ఎందుకు టార్గెట్ చేశారు అని అంటే, వంగలపూడి అనిత గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆవిడ కౌంటర్ వేశారు. సో ఆ కౌంటర్ వేసిన దానికి కాను తిరిగి కౌంటర్ వేద్దామని చెప్పేసి రోజా గారు బయటకు వచ్చారు. సో అందు గురించి మీ ప్రక్కనే ఉంది కదా పాడేరు, అక్కడికి వెళదామా ఇక్కడికి వెళదామా అని అంటున్నారు. సో రోజా గారు సారీ హోమ్ మినిస్టర్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారు, ఆవిడ ఛాలెంజ్ విసిరారు, మీరు వస్తారా చూపిస్తారా అని అని చెప్పేసి. సో దానికి కౌంటర్ అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు రారు కదా, అంతెందుకు కాంక్లేవ్కే రాలేదు, ఇంకా ఎక్కడికి ఏమొస్తారు మెడికల్ కాలేజీలకి, అసలు అసెంబ్లీకే రావట్లేదు, మెడికల్ కాలేజీలకి రమ్మంటే ఎలా వస్తారు బయటికి? సో కాబట్టి హోమ్ మినిస్టర్ గారు దయచేసి మీరు అడగమాకండి. సో ఇప్పుడు రోజా గారు అడుగుతున్నారు కదా, మచిలీపట్నం వస్తారా లేదా మీ ప్రక్కన ఉన్న పాడేరు వస్తారా, నంద్యాల వస్తారా అని చెప్పేసి. సో ఏమైనా పాసిబిలిటీ ఉంటే సరే, ఈవిడ స్థాయి హోమ్ మినిస్టర్ గారు మీ స్థాయి అంత కాకపోయినా అఫ్కోర్స్ ఏదో మంత్రిగా చేశారు కాబట్టి మరి మీకు సమ్మతంగా ఉంటే తెలియచేయండి, లేదా ఇరువురు కలిసి మమ్మల్ని అప్రోచ్ అయినా మేమైనా మా కెమెరామెన్ ద్వారా వస్తాము. సో ఇక్కడ ఇంకా ఇంకా ఏం మాట్లాడుతున్నారు చూద్దాం.
అంటే ఎలా ఉంటాయి, ఎలా కట్టాలి, అక్కడ చదువుకుంటున్న మెడికల్ స్టూడెంట్స్ ఎవరెవరు అనేది డీటెయిల్గా మీకు చూపిస్తాను.
ఆహా ఆహా
దమ్ముంటే ఎవడైనా రండి, తీసుకెళ్తాను. ఏదో పిచ్చి పిచ్చి వీడియోలు తయారు చేసి ఈ పిల్లలు చూస్తే వా అంటారా, ఆ పిల్ల నువ్వేమన్నా యాంకర్వా, హోమ్
ఇది అసలు బాధ. వావ్ అంటారంట జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా మొన్న, ఇలా చూస్తారు అటు వెళ్ళేవాళ్ళు, ఇలా వెళ్తే ఇలా చూస్తారని చెప్పేసి అన్నారు కదా. ఆ అన్నదానికి వీళ్ళకి పాపం ఎక్కడో మండింది. ఇక ఏంటంటే వావ్ అంటారు, నువ్వు యాంకర్వా హోమ్ మినిస్టర్వా అని చెప్పేసి ఇక మామూలే కదా ఈవిడికి. మామూలుగానే జగన్మోహన్ రెడ్డి గారు అంటే అపారమైన ఏమంటారు అభిమానం, గౌరవం, అభిమానం అన్నీ కూడాను. సో ఎందుకంటే పాపం ఈవిడ ఓ విధంగా చెప్పాలంటే వైసీపీలోకి వచ్చిన తర్వాతే రెండు వేల పద్నాలుగులో ఒకసారి గెలిచారు, రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి గెలిచారు. ఇక ఏకంగా ప్రభుత్వం ఉండేసరికి మినిస్టర్ పదవి కూడా ఇచ్చారు, అది సెకండ్ టర్మ్లో. సో దాని గురించి అభిమానం ఉంటుంది, తప్పేం కాదు. సరే అయితే ఈవిడ ఇప్పుడు ఆ వావ్ అన్న దానికే ఇప్పుడు వచ్చిన బాధ ఈవిడికి.
మినిస్టర్వా? ఏదో షోలో యాంకరింగ్ చేసినట్టు యాంకర్ లాగా మాట్లాడుతున్నావు, పిల్లలు చూసి వావ్ అంటారా అని. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి మంచి చేశారు, మీలాగా ఈవీఎంలను మేనేజ్ చేసుకుని అధికారంలో రాలేదు.
అమ్మో మొదలుపెట్టారు మొదలుపెట్టారు వచ్చింది వచ్చింది ఇదే ఇదే పాయింట్ ఇక్కడ. ఈవీఎంలు మరలా మొదలు ఏంటి ఇక్కడ ఈ ఈ పార్ట్ అండర్లైన్ చేసుకోండి, మరలా లాస్ట్లో ఇంకొక ఆణిముత్యం ఉంటుంది, అందు గురించే చెప్తున్నాను.
ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేశారు, మీలాగా ఈవీఎంలు మేనేజ్ చేయలేదు. సో దీని గురించి ఆ టైటిల్ పెడతానికి కారణం. సో మొన్న జరిగింది ఈవీఎంలు, దానికి ముందు జరిగింది ఈవీఎంలు, దానికి ముందు జరిగింది కూడా ఈవీఎంలే. సో ఈవీఎంలు జరుగుతూ ఉన్న తరుణంలో రాబోయే కాలంలో కూడా ఈవీఎంలే జరుగుతాయి. సో పోనీ ఈవిడంటున్న విధానంలోనే మరలా ఈవీఎంలే జరుగుతాయి. ఆ ఈవీఎంలు మేనేజ్ చేస్తారు కాబట్టి మరలా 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 కూటమే గెలుస్తుంది. అంటే వీళ్ళు గెలవరో. జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం నోట్ చేసుకోండి ఇప్పుడు రోజా గారు మాట్లాడిన పాయింట్. ఎందుకంటే ఈవీఎంలు మ్యానిపులేట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతూనే ఉన్నారు, ఓ ప్రక్కన ఈవీఎంల మీద నెపం వేస్తూ ఉన్నారు. సో ఏదో అంటారు కదా, ఎందుకులే సామెతలు. సో ఆ తరహాలో ఇప్పుడు ఆవిడ అనేది ఏంటి, ఈవీఎంలు మ్యానిపులేషన్, ఈవీఎంలు మ్యానిపులేషన్, ఇదే మ్యానిపులేషన్. మరి మొన్న జరిగిన పులివెందుల జెడ్పీటీసీ అదేంటి? సో మెడికల్ కాలేజీల నుంచి ఈవీఎంలు స్కిప్ అయ్యారు చూడండి ఎంత తెలివిగానో. సో మెడికల్ కాలేజీలకి ఈవీఎంలకి ఏమైనా సంబంధం ఉందా? అదేమిటి అంటే మ్యానిపులేట్ చేసి గెలిచారు. ఇది ఆవిడ చెప్పేది. ఇంకా ఫర్దర్గా ఉంది చూద్దాం ఉండండి.
ప్రజలకి తాను ఏం చేస్తానని నమ్మకం కలిగించి అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఇచ్చిన మేనిఫెస్టోని ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా నైన్టీ నైన్ పర్సెంట్ చేసి మీకు ఇచ్చారు.
ఇది గుర్తుంచుకోండి, మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఈ దేశంలో ఇంతవరకు ఎవరు చేయని విధంగా నైంటీ నైన్ పర్సెంట్ చేశారు. అలాగే ఇంకోటి కూడా గుర్తుంచుకోండి రోజా గారు, ఈ దేశంలో ఏ పార్టీ కూడా అధికారం కోల్పోయిన తర్వాత ఇంత దారుణంగా ఓడిపోయిన దాంట్లో ఏ పార్టీ లేదు, ఒక YCP తప్ప. కేవలం ఒక YCP నే అంత దారుణ దారుణంగా కోల్పోయింది సీట్లన్నీ కూడా. నూట యాభై ఒకటి ఎక్కడ, పదకొండు ఎక్కడ, సో కోల్పోయారు. ఇంక దాని తర్వాత ఇంకేం మాట్లాడారు చూద్దాం.
స్కూళ్ళు కానీ, హాస్పిటల్ కానీ, హార్బర్లు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అభివృద్ధి చేశారో మీ అందరికీ కళ్ళారా చూశారు.
చూశారు చూశారు అభివృద్ధి అంట, కళ్ళారు చూశారు. అభివృద్ధి గురించి మరి అప్పుడు ఎందుకు చెప్పలేకపోయారు? అభివృద్ధి గురించి ఏ రోజు మాట్లాడలేదే. పోనీ కనీసం వీడియోలన్నా రిలీజ్ చేయాలి కదా, విజువల్స్ అవేం లేవు. అన్న బటన్ నొక్కుతాడు, ప్రజలకు అకౌంట్లో డబ్బులు పడతాయి, ఇదే చెప్పేది. ఇక
అలాగే ఇచ్చిన వెల్ఫేర్ స్కీమ్స్ అవినీతి లేకుండా డైరెక్ట్ గా ఎలా అకౌంట్లోకి పోయాయో అది కూడా మీరు కళ్ళారా చూశారు.
ఇప్పుడు తెలుస్తారు కూటమి ప్రభుత్వం.
అయినా ఏ విధంగా కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పడానికి మీకైనా ఉండాలి, లేదా మీతో చెప్పించి ఆ చంద్రబాబు నాయుడుకైనా ఉండాలి.
ఇప్పుడు ఇక్కడ ఇంకొక వండర్ ఉంది మనకి, అది కూడా మీకు వినిపిస్తా.
ఈ అనితతో పాటు ఇంకో ఆవిడ తయారైంది, సవిత. మొదటిసారి ఎమ్మెల్యే అవగానే మంత్రి అవగానే కొత్త పిచ్చోడు పొద్దెరగడు అంటారు.
ఇది కొత్త పిచ్చోడు పొద్దురగడం. సో అదే పరిస్థితి. సో ఏంటి అంటే ఈవిడ మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచారు రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి గెలిచారు, మంత్రి అయ్యారు. ఆయన దగ్గర నుంచి కూడా మరి ఏ రకంగా చేశారో మనకు తెలుసు. ఒకటి ఇప్పుడు అసలు పాయింట్కి వస్తున్నాను నేను.
మెడికల్ కాలేజీలు నిర్మించాలంటే ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాలు పడుతుందని ఈవిడే చెప్పారు. నేను అదంతా ప్లే చేయాలంటే వీడియో లెంతీగా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ పడుతుందన్నారు. రిషికొండ నిర్మించడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందండి? రిషికొండ ఒక నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయలు పెట్టి ఓ కొండని విధ్వంసం చేసి దాన్ని నాశనం చేసి ఎన్జీటీ వాళ్ళ నిబంధనలు కూడా ఉల్లంఘించేసి చుట్టూ కొండకు కూడా గ్రీన్ మ్యాట్లు కప్పేసి నిర్మాణాలు చేపడటానికి మాత్రం వీళ్ళకి ఇచ్చిన ఐదేళ్ల పదవీ కాలంలో రెండు సంవత్సరాలు కోవిడ్కి పోయినా మూడు సంవత్సరాల్లో అయిపోద్ది బ్రహ్మాండంగా, దాంట్లో ఏం డౌట్ ఉండదు. కానీ మెడికల్ కాలేజ్ పూర్తి చేయాలంటే మాత్రం ఇదిగో వావ్ ఇదిగో వావ్ అంటారు అన్నట్టు అంటారే, కానీ దాన్ని మాత్రం పూర్తి చేయాలన్న కమిట్మెంట్ ఎందుకు లేదు మీకు? నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయలు పెట్టి రిషికొండలో మీరు పర్యాటక శాఖ మంత్రిగా చేశారు కాబట్టి అడుగుతున్నా, మరి అదే డబ్బు మెడికల్ కాలేజీల మీద చూపించవచ్చుగా ఇంట్రెస్టు? నిబంధనలు ఉల్లంఘించి అక్కడ కొండల మీద గుట్టల మీద ఆ రకంగా విలాసవంతమైన భవనాలు కట్టే బదులు ఆ మెడికల్ కాలేజీ పేదవాళ్ళ కోసం కట్టొచ్చు కదా. అవి కట్టరు, వాటి గురించి మాట్లాడరు, కానీ వీళ్ళపైన వాళ్ళపైన అంటాం. ఇప్పుడు నేను అంటుంది అదే, ఇది ప్రజలకి అర్థం కావాల్సిన అంశం ఏంటి అంటే, వీళ్ళు రిషికొండ నిర్మించారు, వాళ్ళు మెడికల్ కాలేజీలు ఆపేశారని వీళ్ళు చెప్పడం కాదు, మొత్తం ఇరు పార్టీల వాళ్ళకి అర్థమయ్యేలాగా, ప్రజలకు అర్థమయ్యేలాగా అసలు ఎవరు ఎక్కడ ఎంత నిర్మించారు ఏంటి అనేది తెలియచేయండి. అప్పుడు క్లారిటీ ఉంటుంది. అంతేగాని మీకు నచ్చినట్టుగా మీకు, వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళు ప్రజలు ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తారు, మీకు మీడియాలో ఉన్నాయి కదా అని చెప్పేసి.
చూసావా, ఆ విధంగా ఉంది సవిత ప్రవర్తన. తనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకి ఈరోజు మెడికల్ కాలేజీని పూర్తి చేయాల్సిన బాధ్యత మంత్రికి లేదా జిల్లాలో? ఈరోజు చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ కాలేజీని పూర్తి చేయడం ఆమెకి చేత కాదు. ఈరోజు అమరావతిలో వర్షం వచ్చింది నీళ్లు తోడుతున్నామని కోట్లు కోట్లు వేస్ట్ చేస్తూ తినేస్తున్నారు. దాంట్లో కొంత డబ్బు తీసుకొచ్చి పూర్తి చేయొచ్చు
వినండి, మరలా మొదలుపెట్టింది అమరావతి అని. ఇదిగో మరలా మొన్న ఏదో సజ్జల రామకృష్ణారెడ్డి ఏదో మాట్లాడి అమరావతి రాజధాని అని చెప్పేసి ఏదో స్టాండ్ మార్చుకున్నారు అన్నట్టుగా ఏదో ట్రాప్లో పడి మాట్లాడుకుంటున్నారు కదా. వీళ్ళ అక్కసు వీళ్ళ విషం మరలా అమరావతి పైన ఇంకా కంటిన్యూ అవుతుంది. దయచేసి ప్రజలు అర్థం చేసుకోండి, వీళ్ళ మనసు మారలేదు, వీళ్ళు మారు మనసు పొందరు, వీళ్ళు ఇదే తరహాలో ఉంటారు. అమరావతి రాజధాని అనేది వీళ్ళు ససేమిరా point nought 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 one percentage కూడా ఒప్పుకోరు వీళ్ళు, వీళ్ళ స్టాండ్ అది. సో అమరావతిలో నీళ్లు తోడేస్తున్నారట, మరి అదే ఆ నీళ్ళు తోడేసి ఇటు పక్క పంపించేస్తున్నారేమో నగరికి. ఏం మాట్లాడుతున్నారు ఏంటో అర్థం కావట్లే అక్కడ. మాకు తెలియదా ఏంటి అమరావతిలో పరిస్థితులు ఎలాగున్నాయి అనేది.
కదా, అది చేత కాదు. ఈరోజు మీ వెనకబడిన ప్రాంతం అనంతపురంలో పేద ప్రజలకి ఒక నాణ్యమైన వైద్యాన్ని అందించే విధంగా చంద్రబాబు నాయుడు కూడా చేయని ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేసి అక్కడ కాలేజీని నిర్మాణం స్టార్ట్ చేసి అది పూర్తి చేసుకోకుండా దాన్ని అమ్మ కేబినెట్ లో పెడితే ఎలా సిగ్గు లేకుండా దానికి మద్దతు తెలిపామని సరితని అడుగుతున్నా నేను. మరి నువ్వు కూడా మాట్లాడేదన్నా జగన్మోహన్ రెడ్డి గారి గురించి? నీకు ఏ అర్హత ఉంది? నీకు ఓట్లేసిన ప్రజలకి వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు చెప్పేదానికి గంగిరెద్దులాగా తల ఊపుతూ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే అర్హత మీకుందా అని అడుగుతున్నా.
జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు మాట్లాడే అర్హత మీకుందా? ఈవిడికి మాత్రం చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత ఈవిడికి మెండుగా ఉంటుంది. ఎందుకంటే ఈవిడ మంత్రిగా చేసిన సమయంలో నగరిని బ్రహ్మాండంగా అసలు ఒక విధంగా చెప్పాలంటే ఏపీలోనే ఒక ఐకాన్ నియోజకవర్గం అన్నమాట. బ్రహ్మాండమైన ఫ్లైఓవర్లు, ఎక్కడికక్కడ మల్టీప్లెక్స్లు, అసలు ఒక్క నిరుద్యోగి కూడా లేడు వీళ్ళ నియోజకవర్గంలో. అందుకని మనం బ్రహ్మాండంగా నలభై ఐదు వేల నాలుగు నలభై ఐదు వేల నాలుగు ఓట్ల తేడాతో ఓడించారు ఈవిడ్ని. మరి నీ నియోజకవర్గానికి ఏం చేసావనేది నీ నీ ప్రజలకు మీరు చెప్పుకోలేకపోయారా మరి? సో ఇక్కడ ప్రజలకి ఏం చేసామనేది ముఖ్యం. సిగ్గు లేకుండా అట్లా మాట్లాడుతున్నారు. అసలు మీరు మంత్రిగా ఎలా చేశారు, ఏం మాట్లాడుతున్నారు? ఇంకేదో సందర్భంలో ఏంటదమ్మా అది విస్తరాకులు కట్ట, ఏందో విస్తరాకులు కట్ట అని మాట్లాడారు. మీరు మంత్రిగా చేశారు, విస్తరాకులు కట్ట ఈ సినిమా డైలాగులా ఏంటి? మాజీ మంత్రిగా చేసినప్పుడు ఎంతో బాధ్యతగా మాట్లాడాలా, అంతేగాని ఎలా పడితే అలాగ మాట్లాడారు అనుకోండి, ప్రజల్లో పలసనది మీరే. సో ఇది పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా రోజా గారు మాట్లాడిన దానిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.